నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని చల్లపల్లిలోని ఏటీఎం సెంటర్ నందు సోమవారం సాయంత్రం జయహో బీసీ సభను నిర్వహించారు. ఈ సభను ఉద్దేశించి మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్, మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, కొనకళ్ళ బుల్లయ్య ప్రసంగించారు.
దారుణమైన నష్టానికి ఇవాళ రైతాంగం ఇబ్బంది పడేది కాదు, నష్టపోయేది కాదు. ఒకటి మాత్రం గమనించండి, ఇవాళ రైతాంగం అంతా కూడా బీసీలు ఎస్సీలు అనే విషయం గుర్తుంచుకోవాలి. ఇవాళ అందరూ కౌలు రైతులే, అసలు రైతులు ఎవరు కూడా ఇవాళ వ్యవసాయం చేస్తున్న పరిస్థితి లేదు. కౌలు రైతులు బీసీలు ఎస్సీలే. చిన్న చిన్న పాటి భూములు తీసుకునే వాళ్ళు ఏదో భుక్తి కోసం కౌలు చేస్తుంటే వాళ్ళు ఎంతగా నష్టపోయారో చూస్తే హృదయం ద్రవించిపోయింది. అంచేత ఇవాళ కేవలం బీసీలకి ఎస్సీలకి ఇవాళ ఏ విధమైన భద్రత, మా కోడూరు మండలంలో అయితే ఈ నాలుగున్నర సంవత్సరాలుగా నాలుగైదు వేల ఎకరాలు పంట పండించుకున్న పరిస్థితి. అవే భూములు తెలుగుదేశం ప్రభుత్వంలో నలభై ఐదు బస్తాల వరకు కూడా పంట పండించుకున్న పరిస్థితి. దాని గురించి పరి ప్రశ్నిస్తే అరెస్టులు చేయటం, వాళ్ళకి నష్టపరిహారం ఎవరు, నీళ్ళు ఎవరు, వాళ్ళందరూ కూడా బీసీలు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అందరూ యాదవులు, మత్స్యకారులు, గౌడ సామాజిక వర్గీయులు, వాళ్ళందరూ ఆ రకంగా బీసీలకు ఎక్కడ న్యాయం జరిగిందని చెప్పి నేను అడుగుతున్నాను. తర్వాత బీసీ గ్రామాలు ఉన్నాయి. బీసీ గ్రామాల్లో ఈ నాలుగున్నర సంవత్సరాలకి ఏం జరిగిందో ఒకసారి ఇక్కడున్న బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఏమి అభివృద్ధి జరిగింది? మనం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడవాడలా చంద్రబాబు బాట అనే కార్యక్రమం పెట్టి గ్రామాల్లో ఉన్న అన్ని సిమెంట్ రోడ్లు కూడా చేయాలి, అన్ని రోడ్లని సిమెంట్ రోడ్లు చేయాలని చెప్పి అన్నారు. దాదాపు ఆ రోజున మనం డెబ్బై ఐదు ఎనభై శాతం వరకు సిమెంట్ రోడ్లు పూర్తి చేసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్లు వేసిన పరిస్థితి ఎక్కడైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాం. ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందుగా ఎస్సీలకే తర్వాత బీసీలకే ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ ప్రాంతాలని మనం అభివృద్ధి చేయాలని చెప్పిన ఆకాంక్షతో ముందుకు సాగిన సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
రకంగా బీసీలను అణగదొక్కుతా ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా బీసీల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి విషయాలు చర్చించాలి, గ్రామ గ్రామాన ఈ విషయాలు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల అరవై రెండు సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి మండలంలో కూడా ఈ సమావేశం పెట్టి ఆయా సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలియజేసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొన్న నాలుగో తారీఖున వెహికల్స్ కూడా పెట్టి లాంచ్ చేసి పంపించడం జరిగింది. ఆ వెహికల్స్ అన్నిటితో కూడా ఇవాళ ఇప్పటికి దాదాపు ఐదు వందల సమావేశాలు పూర్తయినాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకొక నాలుగు వందల సమావేశాలు ఇంకో పదిహేను రోజుల్లో పూర్తి చేసుకుని రాష్ట్ర స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో జరుగుతాయి. రాష్ట్ర స్థాయిలో సమావేశం పెట్టాలనేది ఈ జయహో బీసీ యొక్క ముఖ్య ఉద్దేశం. మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. కానీ బలహీన వర్గాలకంటూ ఈ రాష్ట్రంలో మొట్టమొదటి స్వతంత్రం వచ్చింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన, పక్కా గృహ నిర్మాణం చేసిన, జనతా వస్త్రాలు ఇచ్చిన, ఆ రోజున అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఒక రూపాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించి ఆ రోజున అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం అమలు చేయడం జరిగింది. దానికి లాస్ట్ గవర్నమెంట్లో నేను బీసీ శాఖ మంత్రిగా కూడా పనిచేశాను. ఆ రోజున చాలా మంచి కార్యక్రమాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఒక బీసీ సప్లాన్ పెట్టించాం. అదేవిధంగా కార్పొరేషన్కి రెండు లక్షల రూపాయలు చొప్పున ఆ రోజున యాభై శాతం సబ్సిడీతో పెట్టాడు, బొక్కలు నివిరాడు. నివిరాడా లేదా? ఎన్నికలైన తర్వాత ఏం చేశాడు? పిడిగుద్దులు గుద్దుతా అన్నాడు ఒంగోబెట్టి. ఎందుకంటే బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు కావాలన్నా, కాబట్టి తెలుగుదేశాన్ని బీసీలకి దూరం చేయాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని ఆలోచన చేశాడు. దానిలో భాగంగా అచ్చెన్నాయుడు గారి మీద ఒక అక్రమ కేసు, ఏసీబీ కేసు.
ఇవాళ కిడ్నీలు, లివర్లు పాడైపోయి అనేక కుటుంబాలు రోడ్లు పాలైపోతా ఉన్నాయి. వాళ్ళ ప్రజలు ఆలోచన చేయాలి. బీసీలు అందరూ ఏకం కావాలి, చేయి చేయి కలుపుకోవాలి. ఇవాళ ఈడు ఏదైతే మాయ మాటలు చెప్పి ఈ బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అన్నాడో ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ సంసిద్ధులై కూర్చున్నారు. నువ్వు ఏ బటన్ నొక్కుతున్నానని ప్రజలను ఏమారుస్తున్నావో అదే ఓటు ద్వారా అదే బటన్ నొక్కి నిన్ను బంగాళాఖాతంలో కలపడానికి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మాట్లాడితే సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధమయ్యా నువ్వు? ఇసుక దోపిడీకి సిద్ధమా? ఇవాళ ఈ కొండలను దోచేయటానికి సిద్ధమా? నకిలీ మద్యాన్ని ప్రజల్లోకి ఇది చేయటానికి సిద్ధమా? నువ్వు దేనికి సిద్ధం? సిగ్గుండాలి ముఖ్యమంత్రి చెప్పుకుంటాకి. నువ్వు సిద్ధమైతే రాష్ట్ర వ్యాప్తం కూడా ప్రజలందరూ సంసిద్ధమై కూర్చున్నారు నిన్ను బంగాళాఖాతంలో కలపడానికి. గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
ప్రభుత్వంలో ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏ విధంగా చూస్తున్నారు బీసీలను అనేది ఈరోజు వారు వివరించడం కూడా చెప్ జరిగింది.
నేను ఈరోజు కేవలం యువత గురించి ఒకటి మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలు పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పి వారు విదేశాలు వెళ్ళి చదువుకుంటానన్నా కూడా విదేశీ విద్య కింద ఆ రోజు పది లక్షల రూపాయల వరకు ఎక్కడ బీసీ కుటుంబంలో ఎవరున్నా కూడా వారు అప్లై చేసుకుంటే వారందరినీ విదేశాలు పంపించే ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎంతమంది మన ప్రాంతంలో విదేశీ విద్య ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక వెళ్ళారనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.